ఇచ్చిన క్లాసు ఒంగోలు ప్రకారం పాఠశాలకు మంచి పేరు ప్రఖ్యాతులే.
ఉన్నాయని తెలుసుకున్నా సార్. ఎందుకంటే.
దాంట్లో కూడా రానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకొని మంచి భవిష్యత్తులో మీరు అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఇట్టి అవకాశం ఇచ్చిన మన హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
రమ్మ. లైఫ్ ఫస్ట్ మొదలైందనుకో, మీ లైఫ్ మస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయిందనుకో, లంచ్ మన దగ్గరికి అదే వస్తుంది. కాబట్టి మీ అందరికీ నేనేమని చెప్తున్నంటే, మీరందరికీ మీ అందరికీ నేను తెలుసు కదా, తెలుసు కదా. మీరేం చేయాలంటే మీ భవిష్యత్తు మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉన్నది. తల్లిదండ్రుల దగ్గర తల్లిదండ్రులు తల్లిదండ్రుల దగ్గర ఏం లేదు. అందరు తల్లిదండ్రులు అనుకుంటారు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్ముకొని స్కూల్ స్కూళ్ళకు పంపిస్తే స్కూల్ టీచర్లు మీకు బోధించి మంచి ఉప ఉద్య విద్యను అందిస్తున్నారు. కాబట్టి మీరు ఏం చేయాలా, పోగానే ఫోన్లను చూడొద్దు. దయచేసి మీరు ఫోన్లను పక్కకు పెట్టేసేయాలి. ఫోన్లను చూస్తే బ్రెయిన్ ఖరాబ్ అవుతుంది, అర్థమైంది? ఫోన్లను పక్కకు పెట్టి ఫస్ట్ మీరు స్టడీ. మీరు ఈ ఇప్పుడు మీరు ఎయిత్ నైన్త్ టెన్త్ ఉన్నారు. టెన్త్లో ఒక వన్ ఇయర్, నైన్త్లో ఒక టూ ఇయర్ అట్లా ఫోన్.